పలుకుతున్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది మన దగ్గర ఉన్నది సామెత. ఆ సామెతను అనుసరించి భావి భారత పౌరులను తీర్చిదిద్దేటువంటి కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన విద్యాశాఖ తెలంగాణ ఆహారోత్సవం అనేటువంటి ఒక టాపిక్ మీద ఎజెండాగా చేర్చి ఈనాటి తల్లిదండ్రుల సమావేశం, తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశానికి ఎజెండాగా తీసుకోవడం జరిగింది. మనకు బాగా మసాలాలతో కూడినటువంటి హోటళ్ళలో దొరికే ఆహార పదార్థాలు, కూల్ డ్రింక్స్, ఇలాంటి కుర్కురేలు, చిప్స్, పాపడాలు, ఇంకా ఏందో ఏందో అసలు రకరకాల ఇప్పుడు మనకు తెలియనటువంటి రకరకాల పదార్థాలు ప్యాకెట్లలో నింపేసి వాళ్ళని పిల్లలకు పది రూపాయలకు ఐదు రూపాయలకు అమ్ముతున్న సందర్భం ఉంది. మరి దానిలో చాలా ఆహార పదార్థాలలో ప్లాస్టిక్ ఉన్నదని కూడా మనకు తెలుస్తున్నది, కుర్కురే లాంటి దానిలో. మరి అవి తింటే పిల్లల కడుపులో పేగులలో ఏమవుతుంది, ప్లాస్టిక్ అనే వ్యర్థాలన్నీ ఇక్కడ పేరుకపోవడం, దానివల్ల క్యాన్సర్ లాంటి వ్యాధులు రావడం అనేది జరుగుతుంది.
అంతకుముందు
ఏ క్లాస్ అవన్నీ చెప్పండి మొత్తం డాటా.
చెట్ల అద్వైతు బాబు ఫిఫ్త్ క్లాసు. అది అంతకుముందు ఈ మిరపకాయలు కానీ ప్లస్ కన్యామ కానీ ఏరేస్తుండే. ఈ స్కూల్కి వచ్చేసింది అవి కూడా తింటుండు. మరి ఎందుకు ఇప్పుడు ఎందుకు తింటాను, అప్పుడు ఎందుకు తింటలేవు అంటే ఇక సార్ అక్కడ ఉండి హెడ్ మాస్టర్ గారి దగ్గర ఉండి మొత్తం ప్లేట్ తినేదాకా అందరు తినేదాకా చూసి తర్వాత ప్లేట్లలో ఏం కనిపించకూడదు, లేకపోతే పనిష్మెంట్ ఇస్తాడు అని చెప్పిండు. అడిగిన ఇక అప్పటి నుండి మొత్తం ఇంటికాడ కూడా అప్పటి నుండి అన్ని తింటాడు. ఇక చిన్నోడు అంటే చిన్న బాబు అంటే ఆల్రెడీ ఫస్ట్ నుండి అన్ని తింటాడు. ఈ పెద్దోడు కొంచెం తినకపోని ఇప్పుడు అన్నీ తింటాడు. ఈ మన ఇది పల్లీలు, పుట్నాలు, శనగలు అవన్నీ డ్రై ఫ్రూట్స్ కూడా తినకపోవు, ఇప్పుడు అవి కూడా తింటుంది సార్. అట్లా వెరీ గుడ్.
ఎక్కువ
సార్, స్టడీ పరంగా పిల్లలకు నేను ఫస్ట్ బిఎంఎస్లో జాయిన్ చేయించాను. బిఎంఎస్లో బ్రిలియంట్ మోడల్ స్కూల్లో మా పిల్లలను జాయిన్ చేయించాను. యాజ్ ఎ ఫ్యాకల్టీగా నేను సిక్స్ ఇయర్స్ కూడా అక్కడే వర్క్ చేశాను. అక్కడికి ఇక్కడికి కంపేర్ చేసుకొని పిల్లల్ని ఇక్కడికి పంపించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి చాలా తేడా.
లక్ష్మీనారాయణ అక్కడ మీటింగ్ కవర్ చేసుకుంటూ వస్తున్నావా? మనం చేయవా?
కాబట్టి ప్రైవేటుకు అతీతంగా ఇక్కడ లోకల్ అయిన మన టీచర్లు కూడా మంచి ఫ్యాకల్టీ ఉన్నదన్న ఉద్దేశంతో వచ్చి సార్ని కూడా కన్సల్ట్ చేసి, సార్ మరి మా పిల్లలు ఇక్కడికే పంపిస్తామంటే సరే పంపించండి, ప్రైవేట్కి ధీటుగా మనకి ఇక్కడ అన్ని రకాలుగా ఉంటుంది అని చెప్పడం జరిగింది.
మరి మనం ఈరోజు ఫోటో పంపించాను మరి.
దాన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లల్ని కూడా ఇక్కడికే పంపించడం జరిగింది. మా పాప ఫోర్త్ క్లాసు, బాబు ఫిఫ్త్ క్లాసు. నవోదయ కోచింగ్ కోసం కూడా సార్ కన్సల్ట్ చేశాం. Thank you sir. Sir మీరు కూడా చాలా కష్టపడుతున్నారు కృష్ణారెడ్డి సార్. ఏ గవర్నమెంట్ టీచరు కూడా తమ విధులు నిర్వహించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లల గురించి ఎక్కువ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ మన గుల్లకోటలో, ఎస్పెషల్లీ మన గుల్లకోట స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా విద్యార్థుల కోసం మీ యొక్క శ్రమ అసలు వర్ణించినటువంటి ఇది సార్ అది. Thank you sir. ఇదే ఇక ముందు కూడా కొనసాగించాలి సార్. ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే సార్, స్పోకెన్ ఇంగ్లీష్ పిల్లలు కొంచెం ఇంగ్లీష్ మీడియం కాబట్టి మన ప్రైవేట్ వాళ్ళు ఏంటంటే అక్కడికి పోగానే చిన్న చిన్న వర్డ్స్ నేర్పిస్తున్నారు. ఎల్కేజీ యూకేజీ ఫస్ట్ క్లాస్కి వచ్చేసరికల్నే what is your name అంటే చెప్పడం, mother name, village name, just చిన్న చిన్న మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే ఇంటి వాతావరణం గురించి కానీ స్కూల్ వాతావరణం గురించి కానీ చిన్న చిన్నగా స్టేజ్ పైన చెప్పడం, అది కొంచెం ప్రాక్టీస్ చేస్తే బెటరు. కొద్దిగా కొన్ని కొన్ని చిన్న చిన్న వర్డ్స్ పిల్లలకు నేర్పిస్తే ఇంకా చాలా బాగుంటుంది సార్. ఇంకా ప్రైవేట్కి మనం అతీతంగా, కార్పొరేట్ స్కూల్కి అతీతంగా కూడా మనం ముందుకు వెళ్ళాలి సార్. ఎల్లవేళలా మేము కూడా పేరెంట్స్ కూడా మా యొక్క సహాయ సహకారాలు మీకు ఎప్పటికి కూడా అందిస్తాం సార్. ఇక ముందు కూడా మంచి మార్గం లోపల డిసిప్లిన్ విషయం లోపల సార్ ఎక్కడ కూడా ఏ స్కూల్లో కూడా ఇంత బాగాలేదు. Thank you sir.
మా హస్బెండ్ దుబాయ్లో ఉంటాడు. అయితే మా పాపని ఫస్ట్ అక్షర స్కూల్లో వేసినాము. పాప నర్సరీ ఎల్కేజీ అక్కడే చదువుకుంది. అయితే లక్ష్మీరాజం వాళ్ళ భార్య నాకు ఫ్రెండ్ అయింది అక్క. ఆమె అన్నది, మా పిల్లలు ఇక్కడికే వెళ్తారురా, ఇక్కడ కూడా మంచి స్టడీ ఉన్నది, ఇక్కడ వెయ్యి, సార్ మంచిగా చెప్తారు, మేడం మంచిగా చెప్తారు అని అన్నది. అన్నాక లేదక్క, మా హస్బెండ్ మనము ఫీజు కోసం చూడొద్దు, పాప స్టడీ కోసం చూడాలి, గవర్నమెంట్ స్కూల్ అంటే కొంచెం వేరే చూస్తారని అన్నాడు. అంటే లేదు మనం చూద్దాము, పిల్లలు మంచిగా చదువుతారు, స్పీచ్ ఇస్తారు, ఇంగ్లీష్ టాకింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇక్కడ వేసి చూద్దాము అంటే మన పాప అలవాటు అవుతుందో కాదో అని మస్తు సఫర్ అయింది నేను. ఇక ఆమె ఎక్కువ నేను టిఫిన్ బాక్స్ పంపించినా కానీ అక్షర స్కూల్లో డస్ట్బిన్లో వేసి వచ్చేది.
తినకుండా.
అస్సలు తినకపోతుండే. స్నాక్స్ పెడితే ఆ స్నాక్స్ తినేది, రైస్ పడేసి వచ్చేది. ఇక ఇక్కడికి వస్తే మరి మేడం చెప్పిల్లు కదా, మీకు పాప ఫుడ్ తినకపోతే బాక్స్ పెట్టుకోవచ్చు అని అన్నది. అంటే ఇక మా పాప స్పెషల్ ఎందుకు, అందరితో అట్లా అలవాటు కావాలని ఉంచినాము.
గ్రేట్.
ఇక్కడ ఫుడ్ అలవాటు అవుతుందా లేదా చూస్తే మంచిగానే ఫుడ్ తింటుంది. ఫస్ట్లో భయపడ్డది, మా మాట్లాడలేదు. ఇక ఇప్పుడు అలవాటు అయిపోయింది పిల్లలతోటి. అన్నిట్లలో మంచిగా ఫుడ్ తినుడు కానీ రాసుడు కానీ, స్కూల్లో ఎట్లయితే రీడింగ్ చేసుకుంటూ రాస్తుందో ఇంటి దగ్గర కూడా అట్లనే చదువుకుంటూ రాస్తుంది. ఆమె చదివితే మా చిన్న పాప కూడా, ఆమె చిన్న ఆమెనే టూ అండ్ హాఫ్ ఇయర్స్, కానీ ఆమె కూడా చదువుతుంది అట్లనే. మమ్మీ నాకు ప్రాజెక్ట్ వర్క్ చెప్పిర్రు, ఇది చేస్తా అది చేస్తా అంటే నాకు అర్థం కాలేదు. శిరీష మేడంకి ఫోన్ చేస్తే ఇట్లా వెయ్యండి మేడం అని అన్న తర్వాత నేను ప్రాజెక్ట్ వర్క్ చేపించిన ఆమెతోటి. మళ్ళీ కూడా చార్ట్ ఉన్నదని మళ్ళీ చేసుకురమ్మన్నది మేడం అని చెప్పి మళ్ళీ అదే ఎంకరేజ్మెంట్ తోటి ఉంది. పిల్లలు చెప్పే స్పీచ్లకైనా కూడా ఆమె నేను స్పీచ్ చెప్తా మమ్మీ నాకు స్పీచ్ రాసి ఇయ్యి అని చెప్తుంది. మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అయినా కూడా ఇంటి దగ్గరకు వచ్చిందంటే ఇక అటు ఇటు బయటకు వెళ్ళదు, ఇంట్లోనే కూర్చొని ఆమె వరకు ఆమె చేసుకుంటుంది. ఫుడ్ పరంగా అయినా ఏదైనా కూడా స్కూల్లో మంచిగానే కూరలు మంచిగా ఉంటానయా తింటానా అంటే తింటానా మంచిగా ఉంటే నువ్వు నీకంటే మంచిగా చేస్తారు మా స్కూల్లో అంటే పిల్లలకి. అప్పుడే లేస్తుంది, ఆమె రాసుకుంటుంది రాసుకుంటుంది రీడింగ్ చేసుకుంటుంది. స్కూల్లో నాకైతే ఇది బాగా నచ్చింది. ఆమె ఏదైతే రాస్తుంది స్కూల్లో అనుకుంటా ఇంటి దగ్గర కూడా అనుకుంటేనే రాస్తుంది అట్లా.
అది నీ నీ అదే ఇది సంగతి.
అట్లా.
రైట్.
నేను ఆమెకు ఆలు రాకపోతుండే, ఓఎన్ఈ వాళ్ళు రాకపోతుండే అక్షర స్కూల్లో.
అక్కడ అక్షరాల
ఇప్పుడు ఆలు రాస్తుంది, ఓఎన్ఈ వాళ్ళు రాస్తుంది, నెంబర్స్ రాస్తుంది. ఆమె రాసేది నాకే ఇట్లా one after two, two before one ఇట్లా ఇవి కూడా ఓన్గా రాస్తుంది.
బిఫోర్ నెంబర్స్ ఆఫ్టర్ నెంబర్ కూడా చెప్తుంది.
ఆఫ్టర్ నెంబర్స్ కూడా రాస్తుంది. అన్నిట్లలో ఇంప్రూవ్మెంట్ ఉంది. ఏదైనా వర్డ్స్ కనిపించినా కానీ అక్కడిక్కడ బ్యాగుల మీద కనిపిస్తే కదా గోడకి, ఆ స్పెల్లింగ్స్ చదవడము, వీటిని ఇది ఏంటిదని అడుగుడు, ఇట్లా డౌట్స్ చేస్తుంది.
ఫీల్ ఫీల్ కావడం.
మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది సార్ ఇక్కడ.
మీరు వచ్చి జస్ట్ కొన్ని మంత్స్ అయింది. ఇయర్లోనే అడ్మిషన్ యూకేజీ సార్, పాప కూడా యూకేజీ.
యూకేజీ. నేను కూడా ఎప్పుడు ఇట్లా మీటింగ్కి అటెండ్ అవుదామంటే నన్ను తీసుకొచ్చడం లేరని నేను రాలేను. మళ్ళీ పాపకి కూడా నేను రోజు వడగొట్టలేను కాబట్టి మాకు ఆటో ఫెసిలిటీ ఉన్నది.
అవును.
ఆ ఆటో ఫెసిలిటీ నాకు బాగా నచ్చి ఇక ఆమెను ఇక్కడికి అన్ని విధాలుగా ఓకే అనేసి పంపించినాము. పాప అన్నిట్లల్లా మంచిగా ఉంది. మా పేరెంట్స్ మీటింగ్కి మమ్మీ నువ్వు వస్తలేవు, అందరు పేరెంట్స్ వస్తారు, నువ్వు రావాలి ఈరోజు అని చెప్పేసి నాకు అన్నది. అందుకే ఈరోజు వచ్చిన నేను. మా డాడీ ఉంటే ఇక డ్రాప్ చేయమన్నాను. Thank you sir. ఇట్లనే మా పాప, నేను టీచర్కి ఫోన్ చేసినప్పుడు కూడా చెప్తా, స్టడీ ఇంకా చూడండి మేడం, మంచిగా చదివించండి అంటే ఆమె ఇప్పుడు ఇంప్రూవ్ అయింది చూసింది కదా అని చెప్తుంది మేడం కూడా. Thank you sir, ఇట్లనే చూడండి.
ఓకే అమ్మా, చక్కగా.
నేను అదే శ్రీజక్కని అడిగితే సారు ఉంటారా, సార్ ఉన్న అన్ని రోజులు పిల్లలు మంచిగా చదువుతారు అని కూడా చెప్తుంది.
సరేమ్మా, మా సార్లు అందరూ క్లాసుల్లో నేను డైరెక్టర్ ఆఫ్ డైరెక్టర్ లెక్క, సినిమా డైరెక్టర్ వాళ్ళంతా బాగా హీరో లెక్క అందరూ మంచివాళ్ళే ఉన్నారు. మాకు సంతోషం ఏమనిపించింది అంటే మీలాంటి పేరెంట్స్, తనలాంటి పేరెంట్, తనలాంటి పేరెంట్ ఇంత చక్కగా జరుగుతుంది. ప్రైవేట్ అంటే ఉరుకుతారు, మీటింగ్ అంటే అక్కడ ఉరుకుతారు, పైసలు బాగా తీసుకున్న కాడికే ఉరుకుతారు. ఉచిత వైద్యం చేస్తే పేషెంట్లు వస్తలేరు. ఇప్పుడు అదే ప్రాబ్లం అవుతుంది. మీరు చెప్పిన ప్రతి మాట చాలా వాల్యుబుల్. పేరెంట్స్ ఇట్లా ఉంటే చదువు రాదనేది ఉండదమ్మా. టీచర్లు కూడా చాలా, ఇప్పుడు మీరు మాట్లాడిన మాటల కింద మా టీచర్స్ కూడా బాగా ఇన్స్పైర్ అవుతారు వాస్తవంగా.
తనుశ్రీ అనుశ్రీ వాళ్ళ డాడీ సార్. స్టార్టింగ్ నేను మా పిల్లల్ని అంగన్వాడికి పంపించిన సార్. నాకు బట్టల షాప్ ఉంటే వాస్తవం మా పిల్లల్ని చెప్పిన కొంచెం కేర్ చేసుడు నా వల్ల కాకపోయింది. పొద్దున్న లేస్తే షాప్కి వెళ్ళాల్సి వచ్చింది. అంగన్వాడికి పంపుతున్నాను అన్నాడు, స్కూల్ అలవాటు చేయాలి కాబట్టి అంగన్వాడి నుంచి ప్రైవేట్లో తీసుకెళ్తామని చెప్పి తీసుకెళ్ళేటప్పుడు సార్ మీరు ఇంటి దగ్గర ఇంటికి వచ్చిందంట వచ్చి సార్ లాస్ట్లో ఉంటుంది వచ్చింది
అవునవునవును, అక్కడ ఉంటారు మీరు. అవునవునవును
అడ్మిషన్ మీరే తీసుకున్నారు సార్.
సార్.
అవును
వచ్చి హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇస్తాం, ఖచ్చితంగా పంపించండి అని చెప్పి మా మిస్సెస్తో మాట్లాడింది సార్. నేను ఏం చేయడానికి కోసం వచ్చిన వచ్చినప్పుడు మీరు చెప్పారు సార్, నాకు బాగా గుర్తుంది ఒక మాట సార్. ఏమన్నారంటే ఒక వన్ ఇయర్ తర్వాత ప్రైవేట్ స్కూల్లో ఏ స్కూల్ నుంచి అయినా తీసుకురా, బాబునే పాపని తీసుకురా, వీళ్ళు పిల్లలతోని అట్టుగా మాట్లాడి ఇంగ్లీష్లో మాట్లాడితే వీళ్ళు అట్లా మాట్లాడకుండా దానికి సమాధానం చెప్పకుండా సుతా నువ్వు తీసుకువెళ్ళచ్చు అని చెప్పి చెప్పింది సార్. అప్పుడు వన్ ఇయర్ స్టార్టింగ్లో సార్ నేను నేనే పంపించిన సార్, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇచ్చింది సార్, హండ్రెడ్ పర్సెంట్ At the same time sir, మా పిల్లలు ఇట్లా మీరు చెప్పినట్టు ఫుడ్ కరివేపాకు తీయాలి ఖచ్చితంగా.
అవును అవును బాగుందా?
అంతకుముందు వాళ్ళు ఏం ఉండకుండా కనిపిస్తేనే తినేవాళ్ళు అన్నట్టు. ఇప్పుడు అలాంటిది ఏం లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెప్తారు, మా సార్ ఇట్లా చెప్తారు అట్లా చెప్తారు. నేను షర్ట్ వేసుకుంటా సార్, సార్ మా సార్ లాగే ఇట్లా మా సార్ మీ సార్ ఇట్లనే వేసుకుంటారు సార్ అని చెప్పి అంటే ఇట్లా షర్ట్లు వేసుకుంటారు సార్ అని చెప్తారు. నేను స్కూల్కి పంపించే టైంలో ఒక్కొక్కసారి ఇట్లా స్ప్రే కొడతా అంటే కొట్టనీయకపోతుంది సార్. వాళ్ళు మా సార్ కొడతారు, స్ప్రే కొట్టద్దు సార్ కోపం చేస్తారు, అందరికి ఒకలాగానే ఉండాలి, అట్లా ఉండద్దు అని చెప్పి అని అంటారని చెప్పారు సార్. అరే చాలా అంటే చాలా బెస్ట్ సార్. మా చిన్న పాప అనుశ్రీ, ఆమె స్కూల్కి వెళ్ళామంటే కొంచెం బాగా మారం చేసేది, రాకపోతుండే. ఆమె అలవాటు అయిన తర్వాత ఇప్పుడు పొద్దున్న లేచి లేట్ అవుతుంది డాడీ రెడీ చేసి ఇట్లా పోయి లోపల చెప్తారు సార్. చాలా అంటే చాలా బెస్ట్ ఇచ్చేసారు. Thank you.
Right, thank you.
అది సాయి మణికంఠ పోయేది సార్.
Sai Manikanta.
Sai Manikanta పోయేది. ఇక అక్కడ కొంచెం నచ్చలేదు సార్. అయితే ఇక మా పెద్ద పాప ఇక్కడ చదివింది సార్, అభినయ స్కూల్.
అభినయ సార్.
ఇప్పుడు గురుకుల వచ్చింది సార్, అక్కడికి ఇప్పుడు. ఇంకో పాప నసీత అని మా కోడలు అవుతుంది సార్, ఆ స్కూల్కి. ఇక ఇక్కడ మంచిగా ఉంటుందని ఇక ఇక్కడికి పంపిస్తున్నాను.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అన్నీ చెప్తుంది అన్నీ. అక్కడికంటే ఇక్కడ బెటర్ ఇక, సాయి మణికంఠ కంటే బెటర్ ఇక అంతే.
ఎక్కడికంటే అంతే మన స్కూల్.
ఇప్పుడు డ్రెస్సులు అయినా ఏదైనా కానీ మీరు ఇక్కడ పే చేయాలి, ఏదైనా వాళ్ళ స్కూల్లోనే కొనాలి సార్. మనం ఎంత రేట్ అయినా కానీ వేరే బయట కొనడం లేదు. టై బెల్ట్ కానీ డ్రెస్ కానీ షూస్ కానీ వాళ్ళ దగ్గరనే కొనాలి. రేట్ బాగా అవుతుంది.
విప్లవాలమ్మ
ఆమెకు ఈ ఆహార పదార్థ పదార్థాలు అంటే వెజిటేబుల్స్ అయినా ఏమైనా మంచిగా తింటుంది. ఇప్పుడైతే ఎప్పుడైతే మీ గురించి అంటది సార్. మా హెచ్ఎం సారు గిది గిది తినాలి గది తినాలి అని చెప్తా అని కరివేపాకు కూడా అంతకుముందు మేము అన్నం తినబెట్టంగా తీసి పారేసినా కానీ తీసి పక్కకు పారేస్తే నన్నే ఇట్లా అను మాటలు అను అట్లా ఎందుకు చేస్తున్నావు మమ్మీ, మా హెచ్ఎం సారు అవి తిను తింటే మస్తు మంచి బలం వస్తుంది అట్లా ఇట్లా అని చెప్పు, అట్లా కూడా చెప్తుండ్రా అని అంటే వట్టి అన్నంలో ఇప్పుడు అన్నంలో కూడా తింటుంది.
ఏముంటుంది?
వట్టి చెట్ల మీద ఇట్లా పక్కకు కొత్తిమీర అది ఇది కూడా పక్కకు మేము పెట్టినాం, అది తెంపుకొచ్చి కూడా కడుక్కొని తింటుంది సార్. అట్లా చెప్తుంది హెచ్ఎం సార్ గురించి బాగా చెప్తుంది. మా ఇంట్లో స్టేజ్ మీద కూడా మాట్లాడని కూడా చెప్ చెప్పు అని అంటాను మమ్మీ నాకు భయం అవుతుంది అని అని చెప్తుంది.
ఎల్కి
ఎందుకు భయపడతావు, మంచిగా చెప్పాలి సార్ చెప్పినట్టు అని కూడా మేము చెప్తాం.
తర్వాత మీటింగ్
బాగా మంచిగా అనిపిస్తుంది సార్. స్కూల్కి పంపించిన కాంచెల్లి ఆమెను మంచిగా అనిపిస్తుంది, మంచిగా చదువుతుంది. మా బాబు కంటే మా విప్లవ బాగా చదువుతుంది. అందరు అందరు కూడా మా విప్లవ గురించే బాగా మాట్లాడతారు.
సార్ అన్నీ తింటాడు సార్ తను, మంచిగా కుర్కురేలు తినడు సార్ చిన్నప్పటి నుండి, ఏం తినడు, ఇంట్లో చేసినవి తింటాడు.
అన్నీ అంటే కుర్కురేలు చాక్లెట్లా గవిటి గురించి చెప్పు.
ఫ్రూట్స్ ఎక్కువ తింటాడు సార్ తను, కూరగాయలు ఎక్కువ తింటాడు.
గుడ్.
ఈ నాన్ వెజ్ అసలు తనకు పెట్టాను సార్ ఎక్కువ నేను, నాన్ వెజ్ తక్కువ తింటాడు. ఎక్కువ లడ్డూలు తింటాడు సార్, కుడకతో చేసినాయి, నువ్వులతో చేసినాయి, ఫ్రూట్స్ అవి. ఈరోజు అవే తీసుకొచ్చిండు, కుడక లడ్డూలు నువ్వుల లడ్డూలు తీసుకొచ్చిండు.
వారే వా, గుడ్.
స్టడీ మాత్రం బాగా వస్తుంది సార్ తనది.
ఉమ్.
ఓకే. వచ్చినాక కూడా మేడం నిన్న పొద్దంతా మీకు చెప్పారు కదా, ఇంటికి వచ్చినాక నాకు నేర్పి మమ్మల్ని నా వెంబడి తిరిగింది సార్, మొత్తం నేర్చుకొని చేసిండు.
ఓకే, అంత బాగానే ఉంది.
అంతే బాగుంది సార్.
మీరు ఏం చేసి పెడతారు? తక్కువ ఖర్చుతో బలం వచ్చేది, బడి ఎట్లా నడుస్తుంది అని పెట్టి చెప్పండి.
తీరా డబ్బాలకి
స్కూల్ బాగానే నడుస్తుంది సార్, మాకు ఇక్కడ నచ్చింది. పిల్లల చదువు కూడా మంచిగా ఉన్నది.
సంచిది.
కొంచెం పెద్ద పాపనే కొంచెం ఉంది కానీ ఆమె అయితే చదువుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ తింటుంది కానీ కర్రీస్ మాత్రం తినదు.
ఉమ్.
అన్నీ పక్కెట్టి ఒక అన్నమే తింటుంది. ఇంక చిన్న పాపనే ఇంటికాడ ఇక్కడ అన్నీ తింటారట.
ఎక్కడ? మీ ఇంటికాడ? ఇక్కడ
పది నిమిషాలు అయితే అయిపోతుంది మీటింగ్ అయిపోతుంది. కూర్చోండి, ఇప్పుడే కదా మీరు.
ఇక్కడ అన్ని తింటారు.
స్కూల్లో అన్నీ తింటారా అంటే అన్నీ తింటాం, ఏది పడేసినా కానీ మా హెచ్ఎం సార్ కొడతారని తింటారు.
వాళ్ళ అమ్మ రాకన్నా అని పంపించింది. వాళ్ళ సంతకం పెట్టాడు కదా,
పెడతాను,
ఆ, మరి ఇంటికాడ మీరు కూడా అట్లనే చేయాలి కదా.
పెడితే.
పంపిస్తాను, పది నిమిషాలు.
చేశాను నేను ఈరోజు. పిల్లలకి ఎప్పుడు చేస్తుంటాను నేను పిల్లలకి ఎప్పుడు చేస్తుంటాను రవ్వ లడ్డు, కుడుక లడ్డు హెల్త్కు బాగా మంచిది. రెడీ చేసే విధానం: నెయ్యి తీసుకొని నేతిలో రవ్వ వేయించి, కుడుక రవ్వ వేయించి తయారు చేస్తాను. చక్కెర పానకం పట్టి లడ్డు తయారు చేస్తాను. పిల్లలకి ఎప్పుడు చేసి పెడతాను. ఈజీగా ప్రాసెస్ అవుతుంది. Thank you sir.
Sir, నా పేరు నాగజ్యోతి సార్. సార్, చిక్కుడు గుడాలు తీసుకొచ్చాను నేను. ఇవి అంతకుముందు పెద్దవాళ్ళు ఎక్కువ తినేవాళ్ళు, వాళ్ళు హెల్తీగా ఉంటారు కదా. చిన్నపిల్లలకు ఇప్పుడు వెళ్తే ఇవి స్నాక్స్ లాగా బాగుంటాయి మేడం. అందరూ తింటే హెల్తీగా ఉంటారు, మంచిగా ఉంటారు. పెద్దవాళ్ళలాగా అప్పటిలాగా వీళ్ళు హెల్తీగా ఉంటారని అప్పుడప్పుడు చేసిస్తాం మేము, తింటారు ఇష్టంగా. Thank you sir. Okay.
వల్ల విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది మరియు రోగనిరోధక శక్తిని పెంచుతుంది.
సేమియా చేసుకొచ్చిన పాలతోటి చేసిన సేమియా.
అమ్మ మాట్లాడతావా? చెప్పు. నీ వెనకటి నుంచి ఎందుకు చేసినావు, ఆ కాలం నుంచి ఈ కాలం దాకా చెప్పు.
పిల్లగాళ్ళకు మంచిదని
చెప్పు
చేసి,
చెప్పు, గట్టి చెప్పండి.
పిల్లగాళ్ళకు మంచిదని చే చేసి
ఏమేసి చేసినావు, ఏమేసినావు దాంట్లో?
బెల్లం, నెయ్యి వేసి
ఇంకా ఇది తింటే వెచ్చదనం వస్తుంది. ఏ కాలంలో తింటే మంచిది ఇది?
ఏ కాలంలో అయినా తింటారు.
ఏ అంతే కదా, బలం వస్తుంది అంతే కదా. నీ మనవరాలు పెడుతున్నావా?
పెడతాను.
రైట్ రైట్. అంటే ఇది కూడా మంచి
మా పాప యూకేజీ, చిన్న పాప అంగన్వాడీ. అయితే పిల్లలకి రోజు ఒక్కొక్క స్నాక్స్ చేసి పెడతా. ఈరోజు సర్వపిండి తీసుకొచ్చిన, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, ఈవినింగ్ స్నాక్ లాగా చేసి పెడతా. ఇప్పుడు మనకు ఉల్లాకు ఎల్లాకు అని దొరుకుతాయి కదా అవి, అట్లాంటి న్యాచురల్ లీవ్స్ కూడా దొరికినప్పుడు ఇట్లాంటి స్నాక్ చేసి పెట్టాలని, హెల్తీగా ఉంటుందని దాంట్లో నువ్వులు పల్లీలు అట్లా వేసి ప్రోటీన్ ఫుడ్ లాగా ఇస్తాను సార్. Thank you sir.
కానీ
శనగ శనగ
మర్చిపోయినావా? శనగపిండి, శనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ చాలా బలం అంతేనామా? బాగా ఇష్టంగా తింటుంది మీ అమ్మాయి.
బాగా ఇష్టం.
బాగా చేసాం, వాసన కూడా మంచిగా వస్తుంది. రైట్, చెప్పండి.
బాబుకు దోశ అంటే ఇష్టం.
అరే దోశ ప్యాక్ చేయించేసినారు అది అట్లా అనిపిస్తుంది నాకైతే.
దోశలు ఎలా చేశారు చెప్పండి.
బియ్యం, మినపప్పు.
సరే ఏదైనా పట్టుకొచ్చారు కానీ అలా ప్రజెంట్ అయితే అయిపోతుంది.
మినపప్పు ఎందుకు ఉపయోగపడుతుంది అట్లా చెప్పండి.
మంజుల, అవంతిక వర్ణిక వాళ్ళ మమ్మీని. అయితే నేను స్నాక్స్ మధ్య మధ్యలో చేస్తాను, ఎప్పుడైనా స్టోరేజ్ చేస్తాను. వీళ్ళకి ఏంటంటే జలుబు దగ్గు ఉన్నప్పుడు చేస్తాను, లేదంటే వాళ్ళు వీక్ ఉన్నప్పుడు బ్లడ్ అలాంటివి ఇంప్రూవ్ అవడానికని బెల్లమును నువ్వులు పల్లీలు పుట్నాలు అలాంటివి చేస్తాను. ఈరోజు మాత్రం పల్లీలును పుట్నాలే చేసిన. అవి ఐరన్ ఫుడ్ కూడా, జలుబు దగ్గు కూడా ఉండదు, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, శక్తి ఉంటుందని చేసిన. అప్పుడప్పుడు ఇస్తా. Thank you.
Laddu కూడా తీసుకోరా.
రోజు అరిటాకులు కూడా తీయ ఒక దగ్గర.
స్లోగన్ చెప్పేయండి సార్. ఆహార వారోత్సవాలను లేకపోతే ఆరోగ్యమే మహాభాగ్యం అని.
బలమైన ఆహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఓకే, రెండు ప్రాస కూడా కలుపుతుంది. చెప్పు మీరు.
చెప్పండి సార్ వాళ్ళు.
పౌష్టికాహారం తిందాం, ఆరోగ్యంగా ఉందాం.
ఆరోగ్యంగా ఉందాం.
పౌష్టికాహారం తిందాం, పౌష్టికాహారం తిందాం, పౌష్టికాహారం తిందాం. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే.
మహా
కురుకురేలు వద్దు,
ముద్దు ఎన్టీఆర్.
ఆ, కురుకురేలు వద్దు, కురుకురేలు వద్దు,
పౌష్టికాహారం ముద్దు,
కురుకురేలు చిప్స్ వద్దు,
పౌష్టికాహారం ముద్దు.
చాక్లెట్, కుర్కురేలు పిచ్చి బాగా పిల్లలకి.
కూరగాయలు పండ్లు తిందాం, ఆరోగ్యంగా ఉందాం.
కూరగాయలు పండ్లు తిందాం, కూరగాయలు పండ్లు తిందాం, కూరగాయలు పండ్లు తిందాం,
ఆకుకూరలు తిందాం, ఆరోగ్యంగా ఉందాం. నెక్స్ట్ చలో.
ఆకుకూరలు తిందాం, ఆకుకూరలు తిందాం, ఆకుకూరలు తిందాం. Junk food, junk food,
Avoid.
junk food, junk food, junk food, junk food.